నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. రెండు తెలుగు రాష్ట్రాల్లో దసరా ఉత్సవాలు మరియు బతుకమ్మ పండుగలు జరుపుకుంటున్న ప్రజలు బిజీగా ఉంటే జగన్ రెడ్డి గారు పుష్కరోత్సవాలు అంటే ఆయన 16 నెలలు జైలు జీవితం నుంచి బయటకు వచ్చి 12 సంవత్సరాలు బెయిల్లో ఉండి పుష్కర కాలం గడిచిన సందర్భంలో పుష్కరోత్సవాలు జరుపుకుంటున్న పులివెందుల శాసనసభ్యుల వారికి నా శుభ అభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంలో ఆయన ఒక డిజిటల్ బుక్ అనేది ఒకటి లాంచ్ చేయటం జరిగింది. దాని మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీవ్రంగా డిస్కషన్ పాయింట్ అయింది. అది ఎందుకు ఈ digital book, why this digital book is required for Andhra Pradesh public, ఎందుకు అని అంటే రెడ్ బుక్ ఉంది కదా, మరి digital book versus red book, red book ఉంది కదా డిజిటల్ బుక్ ఉండాలా అనే ఒక ఆర్గ్యుమెంట్ వినిపిస్తూ ఉంది. ఈ రెండింటి నేపథ్యంలో ఈ డిజిటల్ బుక్ లాంచ్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఎందుకు, దానివల్ల ఉపయోగాలేంటి, దాని నేపథ్యం ఏంటి అనేది పార్టీలకు అతీతంగా ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ రెడ్ బుక్ అనేది బాగా పాపులర్ అయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఇప్పుడు డిజిటల్ బుక్ అనే నేపథ్యం ఒకటి కొత్త ఆలోచన వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యం మనం గమనించినట్టయితే రెడ్ బుక్ లాంచ్ చేసిన సందర్భం, టైమింగ్, ఏ టైం అప్పుడు ఏ సందర్భంలో లాంచ్ చేశారు ఏదైనా ఇనిషియేటివ్ అనేది, ఆ ఇనిషియేటివ్ సక్సెస్కి ఫెయిల్యూర్కి కారణం అనేది ఇది ప్రధానమైన అంశం. రెడ్ బుక్ అనేది గతంలో 2024 ఎలక్షన్కి ముందు నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఆయనని అప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారు నానా రకాల ఇబ్బందులకు గురి చేశారు. ఆయన యువగళం పాదయాత్ర ముందుకి వెళ్లకుండా ఉండటం కోసం. హ్యావింగ్ సెడ్ this, ఇబ్బందులు అంటే ఆయన మాట్లాడుతుంటే మైకు అలో చేయమని చెప్పి మైకు తీసేశారు. సరే, మైకు లేకపోయినా మాట్లాడదాం, అందరికీ కనిపించే విధంగా కింద కొద్దిగా హైట్ లేపుకొని డయాస్ మీద మాట్లాడదామంటే ఆ డయాస్ కూడా పీకి పడేశారు.
ఆ రకమైన ఇబ్బందులు ఫేస్ చేసి యువగళం పాదయాత్ర సక్సెస్ఫుల్గా చేసి ప్రజల సమస్యల్ని ఆయన ప్రత్యక్షంగా తెలుసుకునే ప్రయత్నం చేసిన తర్వాత Nara Lokesh before Yuvagalam, after Yuvagalam అన్న విధంగా ఆయనలో ఒక పరివర్తన, ఒక మార్పు, ఒక పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా ఎదగటం కోసం యువగళం అనేది దోహదపడింది. అప్పట్లో రెడ్ బుక్ అని ఆయన చెప్పిన ప్రాధాన్యత అంశం ఏంటంటే, the motto of launching red book at that point of time మనం ఒక్కసారి చూసినట్టయితే, అప్పట్లో ఇన్ని రకాల ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వాళ్ళకి సహకరిస్తున్న ప్రభుత్వ యంత్రాంగం. అందుకని ఎవరైతే ఇబ్బందులకి గురి చేసి టీడీపీకి చెందిన ఆ పార్టీకి చెందిన అభ్యర్థుల్ని ఇబ్బందులకు గురి చేసి వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్న అరాచకమైన పనులకి ఎవరెవరు ఇట్లా చేస్తున్నారనేది నేను నోట్ చేసుకుంటున్నాను. మరి ఇట్లా ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళ పేర్లు నోట్ చేసుకొని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద లీగల్ ఫ్రేమ్వర్క్లో న్యాయబద్ధంగా, అక్రమంగా కాకుండా సక్రమంగా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోవడం జరుగుతుంది అనేది అప్పట్లో purpose of launching red book అనేది చెప్పారు. అప్పట్లో లాంచ్ చేసిన టైం ఏంటంటే ఎలక్షన్కి బిఫోర్. రెండోది అప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఆ లాంచింగ్ రెడ్ బుక్ అనౌన్స్మెంట్ జరిగింది. ఆ తర్వాత అది పెద్ద ప్రధానమైన ప్రచార అస్త్రంగా మారింది, రెడ్ బుక్ రెడ్ బుక్ అని. తదనుగుణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ప్రతి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని గోల గోల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్ రెడ్డి గారు మరి ఈ బుక్ ఏదైతే ఉందో డిజిటల్ బుక్ అనేది ఒకటి లాంచ్ చేశారు. డిజిటల్ బుక్ లాంచ్ చేయటం అనేది ఇప్పుడు ఎలక్షన్ ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. 3.5 సంవత్సరాల ఎలక్షన్కి ముందు డిజిటల్ బుక్ లాంచ్ చేయటం ఏ విధంగా పబ్లిక్లోకి ఉపయోగపడుతుంది, అది ఏ విధంగా రైట్ టైం అనేది ఒక క్వశ్చన్ అయితే, ఇప్పటి నుంచి 3.5 సంవత్సర కాలం పాటు అందులో ఎంటర్ చేసిన ప్రతిదీ వాళ్ళు తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత 2029లోనా 2034లోనా లేదు ఇంకా తర్వాత ఎప్పుడు ప్రభుత్వం వస్తే అప్పుడు దాని మీద రివ్యూ చేసి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఇందులో వాళ్ళ పార్టీ శ్రేణులకి ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళని సప్త సముద్రాల అవతలున్న రిటైర్ అయినా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతా అని జగన్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ మనకున్న డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే అందులో ఎంటర్ చేయాలనేం లేదు నిబంధన. ఆ వెబ్సైట్ ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ యాప్ ఏదైతే ఉందో డిజిటల్ బుక్, అందులో ఎవరైనా ఫోన్ నంబరు ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తే తర్వాత లాగిన్ అవుతుంది, తర్వాత డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తాం, డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఏమన్నా ఉంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తాం, అది వాళ్ళ దగ్గర రికార్డ్ అవుతుంది. తర్వాత దాన్ని వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తే దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. నా డౌట్ ఏమంటే, ఇప్పుడు ఇదే డిజిటల్ సోకాల్డ్ డిజిటల్ బుక్లో మరి కాదంబరి జత్వాని ఎంటర్ అయిపోయి కాంతి రాణా టాటా, ఈ గున్ని, ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళంతా ఆమెను 43 రోజులు మరి చిత్రహింసలు పెట్టేశారు కదా, లేని కేసు సృష్టించి ఆమె కూడా ఎంటర్ చేయొచ్చు, ఎందుకంటే ఎవరైనా ఎంటర్ చేయొచ్చు కదా. మరి అట్లానే ఎవరినైతే చంద్రయ్య అనే అతని తెలుగుదేశం పార్టీ కార్యకర్తని వేసేశారో వాళ్ళు కూడా ఎంటర్ చేయొచ్చు. మరి ఇటువంటి వీళ్ళ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇందులో ఎంటర్ చేయొచ్చు కదా. మరి అప్పుడేంటి పరిస్థితి? చేయొచ్చు కదా, అప్పుడేంటి పరిస్థితి? మరి అప్పుడు ఇవన్నీ ఎంటర్ చేస్తూ ఉంటే డిజిటల్ బుక్ మొత్తం దీంతో ఫుల్ అయిపోద్ది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1,32,647 మంది అస్వస్థతకి గురి అయ్యారు జగన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన లిక్కర్ పాలసీలో ఆ పిచ్చి మందు తాగి. వాళ్ళ కుటుంబాలు ఎంటర్ చేస్తే మరి 32,000 మంది చనిపోయారు ఆ పిచ్చి మందు తాగి. ఆ కుటుంబాల వాళ్ళు కూడా ఈ యాప్లోకి వెళ్ళి ఎంటర్ చేస్తే, ఇదే విధంగా ఈయన ఎవరైతే వీళ్ళు హింసించారో ఆ బాధితులంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేసి మీరు ఇట్లా చేశారు ఆ టైంలో అని చెప్పి మొత్తం ఎంటర్ చేస్తే దాన్ని ఎట్లా పరిష్కారం చేస్తారు, ఏ విధంగా సొల్యూషన్ తీసుకొస్తారు అనేది ఒక క్వశ్చను. ఇంకొకటి ఇక్కడ ఆశ్చర్యకరమైన అంశం, ప్లీజ్ నోట్ this point. ఈ డిజిటల్ బుక్తో పాటుగా ఆయన ఒక ఫోన్ నంబర్ IVRS ద్వారా ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేసి కూడా రికార్డు చేయొచ్చు అని చెప్పారు. ఈ మొత్తం వ్యవస్థ పక్క రాష్ట్రం తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగా ఉన్నట్టుగా మనకి అర్థమవుతా ఉంది. ఆయన ఇచ్చిన ఫోన్ నంబర్ ఒకసారి చూసినట్టయితే ఈ IVRS ద్వారా ఫోన్లో కూడా రికార్డ్ చేయొచ్చు అని చెప్పారు. ఫోన్ నంబర్ 040 అంటే హైదరాబాద్, ఫోన్ నంబర్ 49171718. దీనికి ఫోన్ చేస్తే వాళ్ళు IVRS ద్వారా వాళ్ళు మా చెప్తూ ఉంటారు, గైడ్ చేస్తుంటారు, మీ పేరు ఎంటర్ చేయండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, ఇన్సిడెంట్స్ చెప్పండి, ఇవన్నీ కూడా డిజిటల్ బుక్లోనే ఎంటర్ అవుతాయి. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే ఫోన్ నంబర్ ఏదైతే సెలెక్ట్ చేశారో 49171718, ఈ నంబర్లన్నీ ప్లస్ ప్లస్ కూడితే 38 అవుతుంది. 3 + 8 అంటే 11. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న 49171718 నంబర్ టోటల్గా కనుక కూడితే 11 వస్తుంది. అది లక్కీ నంబర్, అది దేవుని ఆశీస్సులు. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు అని ఆయనే అన్నారు. మరి అందుకని ఈ 11 సెలెక్ట్ చేసుకున్నారు మన 11 రెడ్డి గారు, సారీ జగన్ రెడ్డి గారు. ఆ విధంగా ఒక కోఇన్సిడెన్సా లేకపోతే కావాలని చేశారో తెలీదు. అయితే ఇందులో ఎంటర్ చేయటం వల్ల తర్వాత ఈయన బెదిరింపులకి పాల్పడటం అనేది ఏ విధంగా చూడాలంటే, తర్వాత అధికారంలోకి వస్తారా లేదా అనేది సెకండ్ పాయింట్ అయితే, ఇప్పటి నుంచే అధికారుల్ని మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టొద్దు, మా జోలు రావద్దు, మమ్మల్ని అని బెదిరించటం వల్ల ఎవరైనా కొంత బెదిరిస్తే భయపడతారు. సో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా ఇటువంటి బెదిరింపులకి ఏమన్నా కొద్దిగా భయం వేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని కొద్దిగా టచ్ చేయకుండా భయపడుతూ ఈ 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు వీళ్ళని కొద్దిగా జాగ్రత్తగా దూరంగా ఉండి భయపడుతూ వీళ్ళ జోలు రాకుండా ఉంటారేమో అన్న ఒక లాజిక్ అయితే, ఇంకొక లాజిక్ మనం గమనించినట్టయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అధ్వానంగా ఉంది. పార్టీలో ఎమ్మెల్సీస్ కానీ మాజీ వాళ్ళు కానీ ఎవరు ఎక్కడ డోర్ ఓపెన్ చేస్తే అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్లకుండా మరి బయట ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి, అసెంబ్లీకి వెళ్ళకపోతే అక్కడ డిస్క్వాలిఫికేషన్కు లోనైతే మరి మా పరిస్థితి ఏందని చెప్పి 10 మందిలో ఒక 5గురు కొత్త ఎమ్మెల్యేలు ఆందోళన పడుతున్నారు. ఈ 6గురో 7గురో గంప కొత్తగా వేరే పార్టీలో జాయిన్ అయితే లెజిస్లేటివ్ పార్టీ అనేదే జీరో అయిపోద్ది. ఇప్పుడు ఈ పరిస్థితిని ఎలా అధిగమించాలా? మరి ఎమ్మెల్యేలు అందరూ రిజైన్ చేయాలంటే దానికి వాళ్ళు సుముఖంగా లేనట్టుగా చెప్తున్నారు. అసెంబ్లీకి వెళ్లకుండా మరి ఈ విధమైన ప్రెస్ మీట్ల ద్వారా జనంలోకి వెళ్ళటం అనేది ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేయట్లేదు, ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు. రెండోది, ఈ పర్యటన పేర్లతోటి అది పొదిలి పర్యటన కావచ్చు, పొగాకు రైతుల కోసం మామిడికాయల రైతులు బంగారు పాణ్యం పర్యటనలో మామిడికాయ రైతులను తొక్కించడం కావచ్చు, కానీ అది సత్తెనపల్లి నియోజకవర్గంలో సింగయ్యని నిమ్మకాయ తొక్కించినట్టు తొక్కించడం కానీ, ఈ పర్యటనలన్నీ కూడా ఉద్రిక్తంగా మారి ప్రజల ఆదరణ కరువైన నేపథ్యం ఒకటైతే, ఈ లిక్కర్ స్కామ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అవటం ఇది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఒకటైతే, బాబాయ్ హత్య కేసులో మళ్ళీ సుప్రీంకోర్టు ఈ మధ్య తీసుకున్న అక్కడ నిర్ణయం మళ్ళీ సిబిఐ కోర్టులో మళ్ళీ దాఖలు చేయమని సునీతమ్మకి కోరటం, ఇవన్నీ రకరకాల అంశాలను మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే ఎవరి మీద ఎప్పుడు కేసు ఎవరి మెడకు చుట్టుకుంటుందో తెలియని పరిస్థితి ఒకటైతే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు వీళ్ళ సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అనే చుట్టాలింట్లో సూట్ కేస్ కంపెనీలు, బ్రీఫ్ కేస్ కంపెనీలు సంబంధించి సోదాలు చేసి కీలకమైన డాక్యుమెంట్లు తీసుకెళ్ళటం, మిథున్ రెడ్డి గారి సెల్ ఫోన్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించడం, మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఫోను ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించడం, ఈ లిక్కర్ స్కామ్లో ఊపందుకున్న నేపథ్యంలో ఎప్పుడు జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని కొంతమంది చర్చించుకుంటున్న సందర్భంలో దానికి అంటే ఒక ఇండికేషన్గా భారతీరెడ్డి గారు పార్టీలో పగ్గాలు చేపడతారని ఒక వార్త రావటం, ఆమె ప్రధానమైన వ్యక్తులతో ఫోన్లో మాట్లాడుతున్నారన్న చర్చ జరగటం, ఇవన్నీ నేపథ్యంలో నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి ఈ పార్టీ శ్రేణుల్ని కొంత ధైర్యం ఇచ్చే ప్రయత్నం చేయటం కోసం ఈ డిజిటల్ బుక్ అనేది ఒకటి లాంచ్ చేసినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అంటే YSR Congress party digital book శిక్షా స్మృతిని అనుసరించి తర్వాత శిక్షలు ఉంటాయి అని ఒక మెసేజ్ అయితే వెళ్తూ ఉంది. వాళ్ళు ఇచ్చే మెసేజ్ అది ఏ విధంగా కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చిన టైంలో అప్పుడున్న సిచ్యువేషన్ చూసి అప్పుడు ఏదన్నా ఇటువంటి పెట్టి ఉండుంటే బాగుంటుండేనాము. ఇప్పుడే ఇటువంటి లాంచ్ చేయటం వల్ల ఈ వీళ్ళ బాధితులు అందులో ఎంటర్ చేసుకుంటే ఏంటి పరిస్థితి? మరి ఎలక్షన్ వరకు దీన్ని కంటిన్యూ చేస్తారా? ఇది ఏ విధంగా ఉంటుంది? ఒక పార్టీ అయితే ఇప్పటికే ఓవర్ రెస్పాన్స్ రావటం వల్ల ఆ సైట్ పనిచేయట్లేదని ఒక ఖచ్చితమైన సమాచారం వెలుగులోకి వస్తూ ఉంది. దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని ఉండి ఉండవలసింది. మరి ఈయన తర్వాత దసరా పర్యటనలు అంటున్నారు, రకరకాల పర్యటన పేరుతో వాయిదాలు వేసుకుంటూ వస్తున్నారు. ఎప్పుడేం జరుగుతుందో అని అనిశ్చిత పరిస్థితి పార్టీ ఎదుర్కొంటున్న సందర్భంలో ఈ digital book versus red book, red బుక్కి ఒక క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉంది, ఒక సార్థకత ఉంది. పవర్లోకి వచ్చినాక వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పోలీస్ అధికారులను కావచ్చు, వల్లభనేని వంశీని కావచ్చు, వీళ్ళందరినీ చట్ట ప్రకారంగా తగిన శిక్ష అనుభవించేటట్టుగా చేశారు. అదే కక్ష సాధింపు తీర్చుకోవాలని అనుకుంటే మరి కొడాలి నాని ఇప్పటికీ, పేర్ని నాని ఇప్పటికీ, అంబటి రాంబాబుని, రోజాని వీళ్ళని ఎవరిని సంవత్సర కాలమైంది ఏం ఇంతవరకు తీసుకోలేదు. అంటే అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం సక్రమంగా మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు అనటానికి ఇది ఒక నిదర్శనం. ఏదేమైనా కూడా ఈ మధ్యకాలంలో రెడ్ బుక్ మీద పెద్దగా ఫోకస్ పెట్టడం లేదు ప్రస్తుత కూటమి ప్రభుత్వం వారు. బహుశా వాళ్ళ ప్రయారిటీస్ డెవలప్మెంట్, వెల్ఫేర్ యాక్టివిటీస్ అయి ఉండవచ్చు. కొద్దిగా స్లోగా అవుతుంది మూమెంట్స్, ఈ అరెస్టులు అనేది. అయినప్పటికీ జగన్ రెడ్డి గారు ఆందోళన ఉండి వాళ్ళ శ్రేణులు నిరాశ నిస్పృహలకు గురి కాకుండా కొంత బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా ఇటువంటి డిజిటల్ బుక్ లాంచ్ చేసినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. మరి అది ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది ముందు ముందు పరిస్థితిని బట్టి వాళ్ళు రియలైజ్ అవుతారు, ప్రజలు రియలైజ్ అవుతారు. అప్పుడు దాకా మనం ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.